మహానంది పోటీలకు విచ్చేసినటువంటి ఎడ్ల జత అండి. YPR Bulls ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, రంగారెడ్డి జిల్లా వారు. హెవీ హెవీ కాంపిటీషన్ జత మహానందికి నిన్ననే రావడం జరిగింది. మీరు చూస్తున్న గిత్త మున్నాబాయ్, అలాగే మున్నాబాయ్, సూర్యాబాయ్. YPR Bulls ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. మున్నాబాయ్, సూర్యాబాయ్ గిత్తల జత. మున్నాబాయ్ అండి, హెవీ హెవీ కాంపిటీషన్ జత, మంచి గిత్త. కేటగిరీ విభాగంలో అనేక బహుమతులు సాధించింది రాఖీబాయ్తో కలిసి. అలాగే గిత్త సూర్యాబాయ్. డ్రైవర్, యంగ్ డ్రైవర్ నాగార్జున గారు అండి. Dynamic, young and dynamic. Y P R Bulls Suryabhai గిత్త మున్నాబాయ్కి మంచి సపోర్ట్ ఇచ్చి మంచిగా తోలుతుందండి. రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పందెంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. ఎంతో అందమైన గిత్త మున్నాబాయ్ మంచి ప్రదర్శన ఇస్తుందండి పోగేసుకొని. హెవీ హెవీ కాంపిటీషన్ జత. YPR Bulls ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత. అలాగే సూర్యాబాయ్ మున్నాబాయికి జతగా మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుంటున్నాం.